మధ్యలో చిచ్చి పెట్టాలి ఏ విధంగా పెట్టాలి ఎందుకంటే అతను గెలిచినా గానీ ఇన్ని ఓట్లు సీట్లు వచ్చినా గానీ జగన్మోహన్ రెడ్డి గారికి నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది దాన్ని చెక్కు చెదరకుండా అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని కొనసాగిస్తుందని చెప్పని ఒక దిక్కుమాలిన ఆలోచనతో ఆ ఓటు బ్యాంక్ ని దెబ్బ కొట్టాలని చెప్పని ఒక రాజకీయ పార్టీగా రాజకీయం గురించి మాట్లాడితే తప్పు లేదు ఒక రాజకీయ పార్టీకి ఇంకొక రాజకీయ పార్టీ మీద పోటీ పడుతున్న తప్పు లేదు కానీ ఒక రాజకీయ పార్టీని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో విధంగా ప్రజల మధ్యలో తప్పు చెయ్యాలని చెప్పని చెయ్యని తప్పుని చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ కుట్రలు చూస్తుంటే చాలా బాధేస్తుంది కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఓట్లు ఓట్లేసామని చెప్పని ఈరోజు హిందువులందరూ కూడా బాధపడే పరిస్థితి కనబడుతుంది ఈరోజు ఎందుకంటే ఎక్కడ కూడా జూన్ నాలుగో తారీఖు నాడు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశాక ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పుడు శాంపిల్ తీశారు కదా ఆయిల్ ట్యాంకర్లు జూన్ పన్నెండు జూన్ ఇరవై ఐదు జూలై ఆరు జూలై పన్నెండు ఈ ట్యాంకర్ల నుంచి శాంపిల్ తీసి నేషనల్ డైరీ వాటి పంపించారు ఎక్కడికి ఎన్డీడిబి కానీ ఎన్డిఆర్ఏ ఎన్డిఆర్ఐ కానీ వీటి దగ్గర నుంచి క్లియర్గా కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ చెప్పారో పందుకో ఉందని ఉందని చెప్పని యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పని ఎక్కడక్కడు లేదు అని చెప్పని ఈ రెండు రిపోర్ట్లు తేల్చినప్పటికీ కూడా వీళ్ళలో మార్పు కనబడలా అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఇంత పెద్ద దేవాలయం కలియుగ దైవంగా కోల్చుకునే కొలుచుకునే వెంకటేశ్వర స్వామి గారి యొక్క ప్రసాదం గురించి మాట్లాడినప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలండి ఒక పార్టీ కార్యాలయంలో వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలు వాళ్ళ పార్టీ నాయకులు కూర్చుని మాట్లాడే కార్యాలయంలో జంతు కొవ్వు ఉందని చెప్పని ఏ విధంగా ముఖ్యమంత్రి మాట్లాడండి ఎవరైనా రోడ్డు మీద వెళ్ళవడో అపోజిషన్ పార్టీలో మాట్లాడాయంటే ఏదో రాజకీయంగా మాట్లాడే అనుకోవచ్చు కానీ నువ్వు పరిపాలన చేస్తున్నావు మీరు ఈరోజు ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా మీరు మాట్లాడుతున్న షీట్ కావచ్చు సిబిఐ రిపోర్ట్స్ కావచ్చు మీరు ముఖ్యమంత్రి అయ్యాక వచ్చిన ట్యాంకర్లో శాంపిల్ తీసినవి కదా మరి గత ఐదు సంవత్సరాలకి ట్యాంకులకి ఏం సంబంధం ఉంది అసలు నాకు అర్థం కావట్లేదు గత ఐదు సంవత్సరాలకి ఈ ట్యాంకర్లకి సంబంధం ఏంటి ఇప్పుడు జరిగితే ఒకవేళ మీరు అనుకున్నట్టు కనుక ఇందులో కల్తీ జరిగిందని చెప్పి అనుకుంటే గనక దీనికి బాధ్యత ఎవరు వహించాలి చంద్రబాబు నాయుడు కాదా పవన్ కళ్యాణ్ కాదా కూటమి ప్రభుత్వం కాదా అలా కాకుండా మీరు చేసింది తప్పు అని చెప్పని మీరు చేసింది శుద్ధ తప్పు అని చెప్పని నేషనల్ ఏదైతే ల్యాబ్స్ డైరీ ల్యాబ్స్ ఉంటాయో అవే మీరు చేసింది తప్పు అని చెప్తుంటే దాని మీద మీరు తట్టుకోలేక మీ తప్పు ప్రజలకు తెలిసిపోయిందని చెప్పని మీరు పొరపాటు మాట మీరు తప్పు మాట్లాడారు కావాలని మాట్లాడని చెప్పి ప్రజలకు అర్థమైందని చెప్పని లేని విషయాలు లోకేష్ ఏదో చెప్తున్నాడు ముప్పై పేజీలో చదువుకోలేదా మీరని చెప్పి అడుగుతున్నాడు ఇప్పుడు నాకు ఆ సిబిఐ షీట్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కానీ అతను అడిగిన దానికి సమాధానం చెప్పడం కోసం మాడుతున్నాను ముప్పై షార్ట్ ముప్పై పేజీలు ఏం రాశారా దాంట్లో బ్రీఫ్ నోట్ రాశారు మేము ఈ కేసుని ఎందుకు టేకప్ అని చెప్పి రాసే బ్రీఫ్ని దాంట్లో ఫ్యాక్ట్స్ రాసుకొని దాన్ని దాన్ని రాసి ముప్పై దాంట్లో చదువుకోండి మీరు అంట ఇప్పుడు ఏదైనా ఒక స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనం ఇచ్చిన కంప్లైంట్ అతను రాసుకుంటారు ఆ రాసిన పేరాన్ని తీసుకొచ్చి మీరు ముప్పై పేజీ చూడలేదా అని చెప్పి అంటాడు అంటే ముప్పై పేజీ చదివి ఆగిపోయినట్టుకున్నాడు అతను మరి రెండు వందల ఎనిమిది నుంచి రెండు వందల పదకొండు వరకు ఎందుకు చదవలేదు ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ఎందుకు చదవలేదు తమరు అది ఎందుకు చెప్పలేదు మీరు ఈ ల్యాబ్ రిపోర్ట్స్ని ఎందుకు చెప్పలేదు మీరు అసలుకి ఈ ల్యాబ్ రిపోర్ట్లు ఎక్కడైనా పందుకోవు కానీ యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పని ఎక్కడైనా చెప్పారా చెప్పండి ఒకసారి నాకు లోకేష్ గారు మీరు మీ శాఖ తప్ప అన్ని శాఖలు ఏళ్ళు పెడుతుంటారు కదా సకల శాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు మాట్లాడాలా మీరు మాట్లాడకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో కూర్చొని ఏదో ఏదో జరిగిపోయింది మరి ఎంత దారుణంగా ఉందంటే ఈ పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో మహిళల్ని కాపాడదు పిల్లలకి రక్షణ లేదు అదే విధంగా ఎక్కడా కూడా భద్రత కల్పించడంలో ఈ పోలీసు వ్యవస్థకు పోలీసులు దొరకరు ఏదైతే దిక్కుమాల ఫ్లెక్సులు పెడితే ఫ్లెక్సుల దగ్గర పోలీసులు కాపలు పెడుతున్నాయా ఎంత దుర్మార్గం అది పరిపాలన చేసే ప్రభుత్వం ఎప్పుడు కూడా శాంతియుతంగా ఉండాలని చెప్పి కోరుకోవాలా అలా కాకుండా వీళ్ళే అల్లర్సు సృష్టించి ఇందా చూశారు కదా అంబటి రాంబాబు గారి దగ్గర కర్రలు పట్టుకొని ఫ్లాక్స్ ఫ్లెక్సుల దగ్గర వాళ్ళకి పోలీసు బందోబస్తు వాళ్ళకి ఇది ఎక్కడైనా మనం పరిపాలన చూసామా ఎక్కడో బీహార్లో ఎక్కడో విన్నాం ఇవన్నీ కూడా కానీ ఈరోజు బీహార్ పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసింది బీహార్ పరిస్థితి కూటమి నాయకులంతా కూడా కర్రలు పట్టుకుని రోడ్డు మీద రావడం ఏంటండి వాళ్ళకేం పోలీసులు గల్లు పెట్టి భద్రత కల్పించడం ఎక్కడైనా ఉందా అసలుకి నిజంగా గనక గత ఐదు సంవత్సరాలు తప్పు చేసి ఉంటే మీరు గత ఐదు సంవత్సరం ఇలా చేశారు మీరు చెప్పాలా మేము ఆధారంతో చిత్రం ఎక్కడా పందుకోవు కలవలేదు ఎక్కడ యానిమల్ ఫ్యాట్ కలపలేదని కలపలేదని చెప్పని ల్యాబ్ రిపోర్ట్ల ద్వారా మేము చెప్తున్నాం కలిపారని చెప్పి ఎక్కడ మీరు రిపోర్ట్ చూపెడతారు మీ షీట్ లో కావచ్చు ల్యాబ్ రిపోర్ట్ లో కావచ్చు ఎక్కడైనా కానీ యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పని చూపెట్టే దమ్ము ధైర్యం ఈ ముగ్గురికి ఉందా చంద్రబాబు కానీ సనాతన ధర్మం చెప్పుకునే పవన్ కళ్యాణ్ కానీ సకల శాఖ మంత్రి నారా లోకేష్ మీకు ఇస్తున్నాం ఎక్కడైనా కానీ ఈ ల్యాబ్ రిపోర్ట్లో పంది కొవ్వు కలిసింది యానిమల్ ఫ్యాట్ ఎక్కడైనా ఉందని చెప్పని ఎక్కడైనా ల్యాబ్ రిపోర్ట్లో ఉందా మీరు చెప్పండి ఒకసారి మేము ఆధారాలతో లేదని చెప్తున్నాం ఎక్కడ ఉంది మీకు చెప్పండి ఒకసారి మీరు ఇక్కడ క్లియర్గా ఈ విధంగా ల్యాబ్ రిపోర్ట్ వస్తే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి కేవలం ప్రజల్ని మబ్బి పెట్టడానికి మీరు ఫ్లెక్సీలు కట్టడం లడ్డూ మీద ఏ ఏ వీడియో ఏంటి నాకు అర్థం కావట్లేదు ఎంత పాపం ఉండదు అసలు కది ఒక లడ్డూ మీద ఏదో వీడియో తీసి పెడుతున్నారండి అది జనాలకి ఇంతకంటే పాపం ఎక్కడ ఉంటుందా ఇంతకంటే నికృష్టం ఏదో ఉందా అసలు ఏమన్నా కానీ చంద్రబాబు నేను లోకేషన్ పవన్ కళ్యాణ్ అడుగుతున్నాను అయ్యే పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు అసలు మీరు ఏం మాట్లాడరే ఏ నోట్లోంచి మాట మెదపట్లేదు మీరు బాగా ఊగిపోయారు దీక్షలు చేశారు సనాతన ధర్మం అన్నారు అం సనాతనే అని చెప్పన్నారు అమ్మవారు గుడి మెట్లు అడిగారు తిరుపతి వెంకటస్వామి దగ్గర పెద్ద మీటింగ్ పెట్టారు మరి ఇప్పుడు నోట్లో ఏం మాట్లాడేంటండి ఎందుకు మాట్లాడరు మీరు మీరు తప్పు తప్పని చెప్పని ప్రజలకు అర్థమైందని చెప్పనా ఒక ప్లాన్ ప్రకారం వాస్తవం చెప్పాలంటే తిరుపతి తిరుపతి వెంకటస్వామిది చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఇది అయింది కుట్రకి బేసం అప్పటి నుంచే పలి పడింది పడి కేవలం కక్ష సాధింపు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద శాంపిల్స్ వీళ్ళయాంలో వీళ్ళంలో గీ ట్యాంకర్లు వస్తే ఆ శాంపిల్స్ రిపోర్ట్కి వైఎస్ఆర్ గత ఐదు సంవత్సరాల ప్రభుత్వానికి ఏమి సంబంధం ఏమి సంబంధం సంబంధం లేని దాంట్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు పెడతారా సిగ్గు శరం లేదు మీకు అసలుకి సుబ్బారెడ్డి గారి ఫోటో ఫోటో పెడతారా మీకు నిద్రలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే గుర్తుకొస్తున్నారు వీళ్ళ ముగ్గురికి నిద్రపోయినా మేలుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకేం కనపట్లా ఎందుకంటే వీళ్ళు చాట భారతం అంతా మేనిఫెస్టో వేశారు అది అమలు చేసే పరిస్థితి లేదు సూపర్ సిక్స్ అమలు చేసే పరిస్థితి లేదు అభివృద్ధి అనేది కనపట్టలేదు అమరావతిలో రైతులు కూడా ఏదో తిరిగారు ఈరోజు వీటన్నిటిని కూడా ప్రజలు దృష్టి మళ్లించాలని చెప్పని అదేవిధంగా వైజాగ్లో ఐదు వేలు కోట్లు పెట్టి స్థలాన్ని కాజేసేశారు చంద్రబాబు ఫ్యామిలీకి ఇవన్నీ పక్కకు నెట్టేసి కేవలం తిరుమల తిరుపతి దేవస్థలం మీద వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం అని చెప్పని చంద్రబాబు నాయుడు అండుకో నేను ఒక్కటైతే చెప్తున్నాను ఇప్పటికైనా కానీ చేసిన తప్పుకి పశ్చాత్తాపం పడండి నేను పొరపాటు చేశాము ముగ్గురు కూడా ఇలా ముగ్గురు ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నారో చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ కూటమి నాయకులు అందరూ కూడా ముగ్గురు కూడా తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానకు వెళ్ళి కాలినడుక మీద కొండ మీదకి వెళ్ళి గుండు కొట్టించుకొని మొక్కాల మీద వెంకటేశ్వరుని మొక్కుండి అయ్యా తప్పు చేశాము మమ్మల్ని క్షమించయ్యా అని చెప్పని అంతే తప్ప దీన్ని ఇలాగే కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు గారు అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయగలుగుతాడు అన్నిటిని మేనేజ్ చేయగలుగుతాడు కానీ వెంకటేశ్వర స్వామిని మేనేజ్ చేయలేడు గతంలో ఒక అనుభూతి జరిగింది కదా అయినా బుద్ధి తమరికి చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఒక అనుభూతి జరగలేదా ఆ వార్నింగ్ సరిపోదా మీకు వెంకటేశ్వర స్వామి గారి మీద నువ్వు అప్పుడేం చేసావు నాకు గుర్తులేదు కానీ ఆ రోజు వార్నింగ్ ఇచ్చారు కదా నీకు అయినా కానీ వెంకటేశ్వర స్వామి మీద ఏంటి ఈ ఈ యొక్క కక్ష ఏంటి నాకు అర్థం కావట్లేదు మాట్లాడితే మా ఇలవేలుపు పంటావు మా జిల్లాలో ఆయన జిల్లాలో పుట్టావంటావు ఇదే నువ్వు చేసే పని నిజంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇటువంటి జరిగినప్పుడు వాటన్నిటి మీద యాక్షన్ తీసుకునే పవర్ మీకుంది యాక్షన్ తీసుకోకుండా మీరు ఊరికే పేపర్ల మీద చూపెట్టేసి ఫ్లెక్సీలు వేసేసి మాకు ముందుగా మీడియాని చూపెట్టేసి ప్రజలు నమ్ముతారనుకున్నారా ఏంటి ఈరోజు యావత్ హిందువులందరూ కూడా అసహించుకుంటున్నారు నేను భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా కోరుకుంటున్నా ఎంతో కొంత మీరు హిందువుల గురించి ఏదో మాట్లాడతారు హిందువుల గురించి చేస్తారని చెప్పని ఒక నమ్మకం ఉంటుంది ప్రజల్లో ఆ నమ్మకం కూడా సన్నగిల్లే విధంగా మీరు ప్రతి మండలంలో హిందూ సమ్మేళనాలు పెడుతున్నారు దానివల్ల ఉపయోగం లేదు చంద్రబాబు చేసే తప్పుల్ని ఎండగట్టండి మీరు దానికి భజించే చేయబాకండి చంద్రబాబు చేసే తప్పుల్ని అది మీ భుజాలు వేసుకున్నారు ఈరోజు ఏమయ్యా చంద్రబాబు నువ్వు పందికోవు కలిసిందన్నావు పవన్ కళ్యాణ్ నువ్వు కూడా పందికోవు చేపకోవు కలిసిందన్నావు లేదని రిపోర్ట్ వచ్చింది కదా మన నేషనల్ మన నేషనల్ ఏదైతే మన నేషనల్ గవర్నమెంట్ ల్యాబ్ నుంచి రిపోర్ట్లు వచ్చినాయి కదా అని చెప్పని అడగరా మీరు ఇంకా మీరు సందులో హిందూ సమ్మేళనం పెట్టి ఉపయోగమే ఉంది దానివల్ల ఉపయోగం ఉంటుందా ఇటువంటి అరకట్టండి ఈ తప్పుల నుంచి వెంకటేశ్వరని ఏదైతే చంద్రబాబు చేసే అరాచకాల నుంచి వెంకటేశ్వరని కాపాడండి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడండి ఇవాళ మీరు చేసే తప్పులకి భక్తులు అనుభవిస్తారయ్యా ఈరోజు మీరు చేసే తప్పులకి ఎప్పుడు కూడా గతంలో ముక్కోటి ఏకాదశి కావచ్చు తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు చనిపోయిన పరిస్థితి ఎప్పుడూ లేదు ఈ చైర్మన్ అడుగు పెట్టాక ఈ కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేశాక తిరుమల ఎన్ని తప్పులు జరుగుతున్నాయి ఎన్ని అపచారాలు జరుగుతున్నాయి వేసుకుని గుళ్ళోకి వచ్చేస్తారు భక్తులు పైనేమో మాంసాహారాలు కోడిగుడ్లు కనబడుతున్నాయి మద్యం శేషాలు కనబడుతున్నాయి ఏమైపోతుంది అసలు ఎక్కడుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రత ఉంది చెప్పండి అదే పోయిన ముక్కోటి ఏకాదశికి ఎవరన్నా జనాలు తిరుమల తిరుపతి దేవస్థానం అట్లనే చూశారు మీరు చాలా ఖాళీగా ఉంది చివరికి జనరల్ పబ్లిక్ ను వదిలే పరిస్థితి వచ్చిందంటే మీ పరిపాలన మీద ప్రజలకి నమ్మకం పోయింది తిరుమల తిరుపతి దేవస్థానంలో సరిగ్గా ఏర్పాట్లు చేయట్లేదు ప్రతి ఒక్కళ్ళు కూడా భావిస్తున్నారు ఈ టీవీ ఫైవ్ నాయుడు నేను కోరుకుంటున్నాను మీ టీవీ ఎలా ఎలివేట్ అయిందో అందరికి తెలుసు మీరు ఏమేమి టీవీలో ప్రోగ్రామ్ చేసి మీ టీవీని ఎలా ఎలివేట్ చేశారో మీ అందరికి తెలుసు అటువంటి వ్యక్తి మనకు టీటీడీ చైర్మన్ వస్తాడా ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా అసలుకేమన్నా అతను అడుగు పెట్టాక కదా ఘోరాలని బిగిన్ అయినాయి అతను అసలు హిందువేనా కనీసం తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయ్యాక ఒక్కసారి తల్లైనా సమర్పించాడా పవిత్రంగా దేవుణ్ణి కొల్చాడా కొండ మీద కూర్చొని రాజకీయాలు మాట్లాడితే వేడి ఏమయ్య అసలు ఏం జరుగుతుంది అసలు అక్కడ చాలా బాధగా ఉంది ఎప్పటికైనా కానీ దయచేసి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు మీకు చేతులెత్తి మొక్కుంటున్నాం దయచేసి వెంకటేశ్వర స్వామి గారి మీద అపచారం ఆపండి మీరు మీ రాజకీయ లబ్ధి కోసం అని చెప్పని మీ రాజకీయ లబ్ధి కోసం అని చెప్పని దేవుణ్ణి హిందువుల మనోభావాలు దెబ్బలు దీపాకండి ప్రతిరోజు కనీసం ఎంత బాధేస్తుందంటే టీవీ ఫైవ్ పెట్టినా మిగతా ఈ పేపర్లు చూసినా ఎల్లో మీడియా చూసినా ఎంత బాధ వేస్తుంటే అంత బాధేస్తుంది ఇంత ఇంతమంది మీద కేసులు కడతారుగా మీరు అవి ఏలో లడ్డు ఎవరైతే పోస్ట్ చేస్తారో ఎందుకు అరెస్ట్ చేయట్లేదండి అతన్ని ఈ ఫ్లెక్సీలు పెట్టిన వాళ్ళ మీద కేసులు ఎందుకు కట్టట్లేదండి రోడ్డు మీద ఫ్లెక్సీలు కట్టిన వాడిని వాళ్ళ పోలీసు బందోబస్తు ఎందుకు ఇస్తున్నారు నిన్న విడుదల రజనీ గారు గుళ్ళోకి వెళ్తుంటే ఒక బీసీ మహిళ మాజీ మంత్రిగా పనిచేస్తుంటే మీద దాడి చేస్తారా బొల్ల బ్రహ్మనాయుడు గారిని ఈరోజు వినుకొండలో ఆయన్ని ఈరోజు తలక గాయ జరిగింది అంటున్నారు ఈరోజు అంబటి రాంబాబుని మాజీ మంత్రిని అతన్ని చూసుకుని కర్రల మీద కొడతానికి వస్తున్నారు మీరు ఎక్కడికి పోతుంది అసలు ఈ పరిపాలన అంతా కూడా ఎక్కడ పోతుంది అసలు పరిపాలన నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు హిందువుల మీద కక్ష కట్టాడు హిందూ వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్నాడు హిందువులు ద్రోహిగా చరిత్రలో మిగిలిపోయే మిగిలిపోయే వ్యక్తులు ఎవరంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా హిందూ ద్రోహిలే సమస్యలే దాంట్లో మీకు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి తప్పకుండా శిక్షిస్తాడు మీరు ఇక్కడ తప్పించుకున్నా గానీ మీరు వ్యవస్థలు మేనేజ్ చేసినా గానీ దేవదేవుడు పడే పెట్టే శిక్షలకి అనుభవించక తప్పదు అని చెప్పని నేను మీ ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను నేను అదే చెప్తుంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు ఆ రిపోర్ట్స్ ఇచ్చినవి రెండు కూడా కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉండే ల్యాబ్సే కదా ఆ రిపోర్ట్స్ వచ్చినా గానీ ఇటువంటి ఘటన సుప్రీంకోర్టు మందలించింది కదా ఆ రోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి ఆధారం లేకుండా ఎలాగ మారుతాడని చెప్పని మందలించినా కానీ పేపర్లో వేస్తున్నారు అదేవిధంగా రోడ్డు మీద కడుతున్నారు వీళ్ళకి కోర్టులు అంటే భయం లేదు దేవుడు అంటే భక్తి లేదు అందుకనే ఈ కూటమి ప్రభుత్వానికి రోజులు చెల్లాయని మాత్రం నేను మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను సార్ ఒకటి ఈరోజు వైసీపీ వాళ్ళు పిలుపు జరిగింది కానీ ఎంతమంది పబ్లిక్ వచ్చారో అర్థమైంది ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఒక గంట ముందు చెప్తేనే ప్రతి చోట కూడా వందల మంది వేల మంది రావడం జరిగింది ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవేదన ఈ రోజు హిందువులు వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు ఆవేదన చెందుతున్నారు వెంకటేశ్వర స్వామి మీద వారి ప్రసాదం మీద అంత కక్ష కట్టుకుని కూటమి ప్రభుత్వం దాడులు చేస్తుంది అని చెప్పారు ఎందుకంటే మీరు కూడా ఒకసారి చూసుకోండి కావాలి తిరుపతి లడ్డు ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఎవరు తీసుకొచ్చినా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా కాళ్ళకు చెప్పులు తీసేసి అద్దుకొని తింటాం తిరుపతి ప్రసాదం అంటే అటువంటి ప్రసాదాన్ని అవమానిస్తున్నారు ఈరోజు గుళ్ళల్లో అర్చకులు కూడా సరే ఇంత దారుణం సార్ ఇది అని చెప్పని అర్చకులు కూడా ఈరోజు ఆవేదన పడే పరిస్థితి ఆవేదన అర్థం చేసుకొని వీళ్ళు మారాలని మాత్రం మీ ద్వారా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ